చరణాల నుండి శూద్రుడు అంటే కర్మేంద్రియాలు, కాళ్ళు చేతులు ఇవన్నీ. ఇవన్నీ ఏమిటి శూద్రుడు అని ఎందుకన్నారు అంటే వాటికి స్వయం నిర్ణయ శక్తి, స్వయం చలన శక్తి వాటికి లేదు. ఇప్పుడు సపోజ్ నువ్వు వచ్చావు, నాతో మాట్లాడుతున్నావు, ఏదో వంకర మాట మాట్లాడావు, నిన్ను ఒకటి వెయ్యాలనిపించింది నాకు లోపల ఇక్కడ అనిపించగానే నా చెయ్యి లేచి పేళ్ళను ఒకటి బీకుతుంది నిన్ను. ఆదేశం ఇక్కడ జరిగింది, కొట్టేదేమో చెయ్యి కొట్టింది. అట్లాగే మంచి వస్తువు ఏదో రోడ్డు మీద కనపడింది, వెంటనే నీ ప్రమేయం లేకుండా కాళ్ళు అక్కడికి వెళ్ళిపోతాయి. అంటే లోపల చూసి ఏదో చెప్పింది, అది పడిందిరా నోట్ల కట్ట ఎత్తుకురమ్మని. వాడు వెంటనే హడావిడిగా అందరినీ వెంకటరెడ్డిని ఆడిని తోసేసుకుని వెళ్ళిపోతావు ముందు. ఇంకోటి ఎవడన్నా భయం, దాన్ని దోచుకొచ్చేయాలి. సో వాటంతట అవి స్వయం నిర్ణయాధికారం లేకుండా ఒకడు చెప్పినట్టు వినేటువంటి స్వభావం ఉన్న వాళ్ళని శూద్రులు అన్నారు. సో తేలిగ్గా మీరు నవ్వుకుంటానో ఓ మాట చెప్తా, నవ్వుకోవాలి, సీరియస్ అవ్వకండి, అర్థమైందా? భార్యల మాట విని చేసేవాళ్ళంతా శూద్రులు భర్తలు. నవ్వండి,
ఏడుపు వస్తుంది వాళ్ళకి, ఏడుపు వచ్చింది.
ఓకే, అంతే, నవ్వుకోవడం వరకే, సీరియస్ అవ్వకండి, ఓకే రైట్. తర్వాత శూద్రుడు పుట్టుకొని వచ్చారు. వారి స్వభావానుసారంగా ఆచార వృత్తులు అంటే ఇప్పుడు వీడికి ఉండే లక్షణాలను బట్టి వాడి ఆచారాలు పెట్టారు. బ్రాహ్మణుడు ఎప్పుడు డబ్బు సంపాదించకూడదు, ఉపాదానం అంటే అడుక్కు తిని సంసారం నడుపుకోవాలి, ఎంత వస్తే అంతే, అంతకు దాచుకునే పని లేదు వాడికి. రాజు క్షత్రియుడు వీడు ధర్మాన్ని పాటించాలి, ధర్మరక్షణ కోసం భుజబలం వాడాలి. వీడు వైశ్యుడు అన్ని చోటకి చేస్తూ అంతా అన్ని వస్తువులు అన్ని చోట్ల దొరికేటట్టుగా చూస్తూ ఉండడం వీడు చేస్తూ ఉంటాడు. తర్వాత వ్యవసాయం వాడు చేస్తాడు. ఇక శూద్రుడు వీడు పని మెయిన్ ఏమిటంటే ఈ పైన మూడు వర్ణాల వాళ్ళు ఏమి ధర్మబద్ధమైనటువంటి పనులు చెప్తున్నారో ఆ పనులు చేసుకుంటూ పెడతాడు వీడు. ఇది నాకు తప్పు, నేనెందుకు చేయాలా అనేటువంటి మాట రాదు. ఎందుకని వాడు నాకు తెలియని విషయాన్ని వాడు చెప్పాడు కనుక. ఇప్పుడు మీరందరూ అంటూ ఉంటారు కదరా, ఏం బయట చేసి వచ్చినా గురువుగారు చెప్పాడని చెప్పరు ఏమండి? ఎవడు ఏమన్నా ఎవడరా నీవన్నాడు, గురుగారు చెప్పాడని చెప్పాను. ఎందుకని కన్వీనియంట్, వాడి మీద తోసేస్తే వాడు తింటాడు తిట్లు. సో అట్లా ఈ విధంగా ఆచార వృత్తులు నిర్ణయించబడ్డాయి. ఓకే, అయిపోయింది. తర్వాత ఉద్ధవా, ఆ విరాట్ పురుషుణ్ణి నేనే. ఇప్పుడు విరాట్ పురుషుడు మొక్కల నుంచి వీడు వచ్చాడు ఇవన్నీ చెప్పాడు కదా, ఆ నేనేరా తండ్రి అని చెప్తున్నాడు. మళ్ళీ ఎక్కడో ఉన్నాడని ఎత్తుక్కోకు, అది నేనేనని చెప్పాడు.
కనుక నా ఊరు స్థలం నుండి గృహస్థాశ్రమం. ఇప్పుడేమో మనుషులు పుట్టుకొచ్చారు వాళ్ళ గుణాలు బట్టి వాళ్ళ కర్మలు బట్టి అని చెప్పాడు. ఇప్పుడు ఆశ్రమాలు నాలుగు ఎట్లా వచ్చినాయో చెప్తున్నాడు. వర్ణాలు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాడు. ఇప్పుడు దయచేసి పట్టుకోండి గట్టిగా, నిద్రలో ఉండకండి, అర్థమైందా? ఇప్పుడు మనం మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఏంటి? వర్ణము ఆశ్రమం, వర్ణ ఆశ్రమాలు రెండు మాట్లాడుతున్నాం. ఇప్పుడు నీకు మొట్టమొదటిలో వర్ణాలు చెప్పాడు, ఇప్పుడు ఆశ్రమాలు చెప్తున్నాడు. ఆ విరాట్ పురుషుల్లోంచి బ్రాహ్మడు క్షత్రియుడు వాళ్ళందరూ వచ్చాడని చెప్పి ఇప్పుడు ఏమంటున్నాడంటే నా యొక్క కటి ప్రాంతం నుంచి ఊరు స్థలం నుంచి గృహస్థాశ్రమం. ఊరు స్థలం అంటే ఇదిరా, వైశ్యుడు అన్నావే, ఆ వైశ్యుడు ఉండే స్థలమే అది.
గురువులు అంటే
ఎందుకు వచ్చింది అక్కడ? అక్కడ ఎందుకు పెట్టాడు? అక్కడ నువ్వు పునర్సృష్టి చేసేటువంటి అవయవాలు అక్కడే ఉన్నాయి
అక్కడే ఉన్నాయి.
కదా. స్వాధిష్టానం బ్రహ్మగారు,
కానీ మనం ఎప్పుడు గృహస్థాశ్రమంలోనే ఉండాలా, ఎప్పుడు గృహస్థాశ్రమంలోనే ఉండాలని అనుకుంటున్నాం మనం.
అదే అర్థమైందా? సో అది గృహస్థాశ్రమం. అందుకని అది మన కన్వీనియంట్గా ఉంది కనుక అక్కడే బాగుందని మనం అనుకుంటూ ఉంటాం, వేరే సంగతి.
అక్కడి నుంచి పైకి వెళ్ళాలి మనం.
తర్వాత ఆ ఊరు స్థలం నుంచి గృహస్థాశ్రమం, హృదయస్థానం నుండి బ్రహ్మచర్య ఆశ్రమం. హృదయస్థానం హృత్ అయం, ఇది ఇక్కడ బ్రహ్మమునందు చరించేది.
వృత్తి అంటే ప్రకాశం,
ఇక్కడ బ్రహ్మం నుంచి చరించడము అనేటువంటి మాటకు వచ్చేటప్పుడు కొద్దిగా లోపలికి వెళ్ళాలి. ఏమిటంటే నువ్వు నిజంగా బ్రహ్మ దగ్గరికి వెళితే అక్కడ చరించడం ఏమీ లేదు, నువ్వు బ్రహ్మం అయిపోతావు. ఎప్పుడైతే ప్రపంచంతో నీవు అమ్మవారిని కుండలిని కలుపుతావో అక్కడ చలనం ఉంది, అమ్మవారి చలనం ఉంది, అది ఇంకా పూర్తిగా అణగల, ఆవిడ తైతక్కలు ఆడుతూనే ఉంది.
కనెక్షన్
అప్పుడు కలిగేటువంటి స్పర్శ బ్రహ్మచర్యం, అది బ్రహ్మచర్య ఆశ్రమం. అంటే బ్రహ్మమనందు చరించేటువంటి ఆశ్రమం. ఇక్కడ బ్రహ్మం ఉన్నాడు, నీ ప్రపంచం ఉంది, అమ్మవారు ఉంది, యోగ మార్గం ద్వారా పైకి తీసుకెడుతున్నావు, ఇక్కడికి వస్తున్నావు, ఈ రెండు కలిసి చేస్తున్నాయి. ఇది ఇక్కడ బ్రహ్మచర్యం అంటే బ్రహ్మమనందు ఇక్కడున్న బ్రహ్మంతో నీ యొక్క ఈ దీన్ని కలుపుతున్నావు ఇక్కడ, అది బ్రహ్మచర్యం, అది హృదయస్థానం. అంటే నీ యొక్క ప్రకాశవంతమైనటువంటి ప్రాంతం నీ శరీరంలో ఎక్కడ మొదట ఉందంటే ఇక్కడ ఉంది, హృత్ అయం అంటే ఆ ప్రకాశం నువ్వు. Okay right. తర్వాత వక్షస్థలం నుండి వానప్రస్థాశ్రమం. వక్షస్థలం ఇక్కడ అంటే యోగం తెలుసు నీకు, కొన్ని చేయడం తెలుసు, అంతా వచ్చు, కానీ పూర్తిగా కుటుంబాన్ని విడిచిపెట్టుకోవాలి, లైట్ కనెక్షన్ ఉంది, అర్థమైందా?
అప్పుడప్పుడు వెళ్ళొస్తున్నాం.
అది వానప్రస్థం. అంటే దాదాపుగా పళ్ళు ఊడిపోయి కళ్ళు కనపడక చెవులు వినపడక ఉన్న స్థితిలో ఉంటారు చూసావా, వాళ్ళు వచ్చేటువంటి స్థితి ఇవి వానప్రస్థం.
నిజానికి
ఓకే రైట్. తర్వాత అయితే వాళ్ళకి 24 గంటలు కళ్ళతో కాట్రాక్ట్ చేయించుకుందామా, చెవు మిషన్లు పెట్టుకుందామా అని ఉండకూడదు. ఇవి తగ్గించాడు పరమాత్మ, హాయిగా ప్రపంచంతో కనెక్షన్ పోయి మనం 24 గంటలు దేవుడి గోళ్ళలో ఉందామని అనుకోవాలి. అందుకోసం ఆయన తీసేశాడు. మనం ఏం చేస్తున్నాం రా, మూడు పవర్లు పెట్టుకున్న కళ్ళజోడు, 2 రకాల పళ్ళు, 3 రకాల చెవి మిషన్లు, ఇవి పెట్టుకుని ప్రపంచాన్ని ఇంకా ముంచుదామనే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
గృహస్థాశ్రమంలోనే ఉంటాం. అప్పుడు కూడా గృహస్థాశ్రమం.
అర్థమైంది? ఆయన ఎందుకు తీసేశాడు? అన్నాళ్ళు ఉంచిన వాడు ఎందుకు తీసేశాడు అండి? ఇక నువ్వు ఆడింది చాలురా ఈ ఆట, నువ్వు వెనక్కిరా, నా దగ్గరికి రా, నేను నిజస్థానానికి రా. నువ్వు పెరుగుతున్నప్పుడు నీకు అన్నీ ఇచ్చా నేను. ఎరా ఇంద్రియాలని పటుత్వంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా పరిగెత్తావు, ఉద్దేశావు, అది చేసావు, ఇది చేసావు, అన్నీ చేసావు. ఇక నువ్వు ఉరుకులాడే చాలు, వెనక్కిరా. అందుకని అవన్నీ తీసేస్తున్నాడు ఒకటొకటి ఫ్యూజు. మనమేమో దానికి తొడుగులు పెట్టుకుని పని జరపడానికి ప్రయత్నం చేస్తాం. వానప్రస్థానం చేయాల్సింది అది. తర్వాత శీర్షస్థానం నుండి సన్యాసాశ్రమం. ఇక నువ్వు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఉరుకులాట ఏం లేదు. ఈ అమ్మవారు వెళ్ళిపోయి అక్కడ కలిసిపోయింది ఆయనతో, కలిసిపోయి ఆవిడ ఉనికి కోల్పోయింది, ఉన్నది అక్కడ బ్రహ్మం ఒకటే ఉంది. సో నీ యొక్క మానవ జన్మకు వచ్చినటువంటి పరమోత్కృష్టమైనటువంటి కర్తవ్యం ఏమిటి అంటే, నీవు ఇక్కడికి వెళ్ళి నువ్వు లేకుండా అయిపోవాలి. నేనేమో సస్తే నేనులాగానే ఉంటాను, నేను మళ్ళీ జన్మెత్తుతా, నాకు సిగ్గులేదు శరం లేదని మనం మామూలుగా చేస్తున్నాం. అర్థమవుతుందా? అసలు ఆడున్నాడని సంగతి కూడా మనకు తెలుసా? ఏమయ్యా వెంకటరెడ్డి, ఆడున్నాడని సంగతి తెలుసా? ఇక్కడికి రాకముందు నువ్వు నీ అవన్నీ ఎక్కువ కథ వద్దు, ఇక్కడికి రాకముందు నీకు తెలుసా?
మీరు తెలుగులో చెప్పినా కానీ ఎస్ నో చెప్పు.
తెలదు, అంతే. అదే మాట మాట్లాడు. మామూలు ప్రపంచంలో ఉన్నప్పుడు ఇక్కడ పరమాత్మ ఉంటాడు అని చెప్పే సంగతి మనకు తెలియదు. అర్థమైందా? ఇప్పుడు వచ్చాక చెబుతున్నాం, కానీ నాకు కనపడతలేదే అని ప్రశ్న వస్తుంది. రైట్, వెరిది అది. సరే, సో
దాన్ని కొన్ని వదిలిపెట్టాలి. అట్లా కనపడాలంటే కొన్ని వదిలేయాలి. అది మనం వదలవు.
అది సరే, అది వదలటం మన వల్ల కావట్లే, అది అందువలన అది కొత్తది రావట్లే. పాతది వదిలితే కొత్తది వస్తురా అయ్యా కదా అది. సరే, శీర్షస్థానం నుండి సన్యాసాశ్రమం నిర్ణయించబడ్డాయి. ఆయా ఆశ్రమ ధర్మాలు ఆయా స్థానాలలో ఉద్భవించాయి. అంటే ఉరు స్థలంలో ఇక్కడ గృహస్థాశ్రమం వచ్చింది, ఇక్కడ హృదయ స్థానంలో బ్రహ్మచర్యం, తర్వాత వక్షస్థలంలో వానప్రస్థం, తర్వాత శీర్షంలో సన్యాసాశ్రమం, అన్నీ ఈ పైకే ఉన్నాయి. ఈ విధంగా ఒక్కొక్క ఆశ్రమాన్ని నువ్వు పాటించాలి. తర్వాత ఈ వర్ణాశ్రమాలలో జనించిన వారి స్వభావాలు సాధారణంగా జన్మస్థాన ప్రభావాలను అనుసరించి ఉంటాయి. అది నువ్వు ఏ స్థానంలో జన్మించావో ఆధారంగా, అంటే అది నీలో ప్రస్ఫుటంగా బలంగా ఆ స్థానం నుంచి వచ్చినటువంటి జీన్స్ ఉన్నాయో నీ తరువాత జీవితము, నీ ప్రవర్తన అన్నీ కూడా ఆ స్థానానికి అనుగుణంగానే ఉంటాయి. సో గృహస్థాశ్రమంలో ఉన్నాడు అనుకో, వాడికి 24 గంటలు గృహస్థాశ్రమే కావాలి. ఊరు ఊళ్ళ నుంచి పుట్టాడు వాడు, అర్థమైందా? అది శేషస్థానంలో పుట్టినవాడు, వాడు పుట్టిన కాడి నుంచి సన్యాసం తీసుకుంటాను, నేను వెళ్ళిపోతాను, హిమాలయాలకు వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోతాను, ఇక్కడికి వెళ్ళిపోతాను అంటూ ఉంటాడు. అదే మనమేమో ఏంట్రా పిచ్చోడు, హాయిగా తిని శుభ్రంగా తిరిగి పెళ్ళంతో కానీ పిల్లలు కానీ హాయిగా ఉండక ఏంది ఎదవగోల ఈ వయసులోని వీడికి అని మన పెద్దవాళ్ళందరికీ కోపం వస్తుంటుంది, చిన్నపిల్లలు మంచి మార్గంలోకి వస్తే కదరా. అది ఓకే.